నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టేటటువంటి పనుల్లో ఆటంకాలను అధిగమిస్తుంటారు. శుభవార్తలు మనోధైర్యాన్ని పెంచుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహానారాయణి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ నారాయణి అమ్మవారి కవచమును పారాయణం చేసుకుని అమ్మవారికి మినప గారెలను నివేదన చేయాలి. వృషభ రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేస్తుంటారు. మొహమాటము వలన కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టాదశ శక్తిపీఠ స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి ద్రాక్షరసమును నివేదన చేయాలి. మిథున రాశి వార్లకు మిశ్రమమైనటువంటి వాతావరణం ఉంటుంది. కొన్ని పరిస్థితులు ఇబ్బందులను కలగచేస్తుంటాయి. నిర్ణయాలు తీసుకునే సందర్భంలో ఆలోచించి వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ నవరాత్రి స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి పిండి వంటలు నివేదన చేయాలి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు తాము ప్రారంభించిన పనులను ఉత్సాహంగా పూర్తి చేస్తుంటారు. మానసికంగా దృఢంగా ఉండగలుగుతారు. కీలకమైనటువంటి వ్యవహారిక విషయాల్లో ముందడుగు వేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భద్రకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహిషాసురమర్దిని అమ్మవారి స్తోత్రమును పారాయణం చేసి పాయసమును నివేదన చేయాలి. సింహరాశి వార్లకు ఈరోజు ప్రారంభించినటువంటి పనులు పూర్తి అవుతుంటాయి. మంచి మంచి ఫలితాలను సాధించుకుంటారు. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో తొందరపడకూడదు, ఆలోచించి వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆదిపరాశక్తి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి సర్వేశ్వరి స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి లడ్డూలను నివేదన చేయండి. కన్యారాశి వారు ముఖ్యమైనటువంటి విషయాల్లో పెద్దవారి యొక్క సలహాలు తీసుకోవటం మంచిది. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వనదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా కవచమును పారాయణం చేసి అమ్మవారికి నిమ్మకాయతో చేసిన పులిహోరను నివేదన చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు శారీరక శ్రమ పెరుగుతుంది. అనవసరమైనటువంటి వివాదాల్లో జోక్యం చేసుకోకూడదు. వివిధ రూపాల్లో వ్యాపార కార్యక్రమాలను జాగ్రత్తగా పూర్తి చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి రవకేసరిని నివేదన చేయాలి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు తాము చేపట్టే పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉంటాయి. ఖర్చుల విషయంలో తొందరపడకూడదు. నిదానంగా పనులు పూర్తి చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఈశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఇష్టకామేశ్వరి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేసి సేమియా పాయసమును నివేదన చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు మంచి మంచి ఫలితాలు ఉంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వ్యాపారంలో స్వతంత్రంగా వ్యవహరిస్తారు. ఉన్నతంగా అభివృద్ధి చెందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి అప్పాలను నివేదన చేయాలి. మకర రాశి వారు ఈరోజు భవిష్యత్తు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. కీలకమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆర్థికపరమైనటువంటి ఒప్పందాలు కుదురుతుంటాయి. వివిధ రూపాల్లో ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయటం, అల్లము గారెలను నివేదన చేయటం మంచిది. కుంభరాశి వారు వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధిని సాధించుకుంటారు. వ్యవహారిక విషయాల్లో ఇతరుల యొక్క సహకారాన్ని పొందుతారు. ఆర్థికపరమైనటువంటి పెట్టుబడులు కలిసి వస్తాయి. వివిధ రూపాల్లో చాలా చక్కగా కష్టపడి అనుకున్నది సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం త్రిపుర సుందరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర సుందరి అమ్మవారి అష్టకమును పారాయణం చేసి పరమాన్నమును నివేదన చేయండి. మీనరాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో ముందు చూపుతో చేపట్టిన పనులు పూర్తి అవుతుంటాయి. శుభవార్తలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంటాయి. అవసరానికి తగినటువంటి ధన సహకారాన్ని పొందుతుంటారు. వివిధ రూపాల్లో ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భైరవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ భైరవి స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి పొంగలిని నివేదన చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.